Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir, బయట ఎండల కన్నా కూడా తెలంగాణలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన వేడే ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. సామాన్య జనం బయటకు రాలేకపోతున్నారు, కానీ మన పొలిటికల్ లీడర్స్ మాత్రం ఎండ వాన సంబంధం లేదు, వేడితో అసలు సంబంధం లేదు, రోడ్డు పైన జనాల మధ్య ఉంటున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అన్నట్టుగా రాజకీయ వాతావరణంతో పాటుగా సహజమైన వాతావరణం రెండు కూడా వేడెక్కున్నాయి. ఇలా రాజకీయ వాతావరణం ఇంకా రోజు రోజు ఇంకా వేడెక్కుతున్నది. ఈ మధ్యన ఏది ముఖ్యమంత్రి గారికి వాళ్ళ సోషల్ మీడియాకు ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత ఇంకా రాజకీయ వాతావరణం తెలంగాణలో ఇంకా వేడి.
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిన్న చేసిన కమెంట్ ఒకటి చాలా వైరల్ అవుతుందండి. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు ఇటు గుజరాత్ వర్సెస్ తెలంగాణ అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు ఇట్లా ముఖ్యమంత్రి గారు అనడంలో ఒక కారణం ఏంటంటే, ప్రధానమంత్రి మోడీ గారు కానీ లేకపోతే హోంమంత్రి అమిత్ షా గారు కానీ ఇద్దరు కూడా గుజరాత్ నుంచి ఉన్నవాళ్ళు కాబట్టి ఇప్పుడు వాళ్ళు తెలంగాణ మీద దండయాత్ర చేస్తున్నారు అన్నది ముఖ్యమంత్రి గారి యొక్క భావన అయి ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు గుజరాత్ వర్సెస్ తెలంగాణ అని ఆయన ఆ విధంగా ఉంటుంది.
మీరు వయా ఢిల్లీ అని కూడా అంటారా? గుజరాత్ వయా ఢిల్లీ తెలంగాణ అంటారా?
ఏదైనా వయా ఢిల్లీ కదా. ఇప్పుడు ఇప్పుడు గుజరాత్ కానీ తెలంగాణ కానీ ఇవన్నిటి కూడా నడిపే శక్తి ఎక్కడ ఉంటుందంటే ఢిల్లీ. ఢిల్లీ అధికార పీఠం. ఆ అధికార పీఠం ఎవరి చేతులు ఉంటే వాళ్ళు అన్ని మిగతా పీఠాలన్నింటినీ కూడా కదిలిస్తుంటారు. అసలు పీఠం అది.
ముఖ్యంగా kcr గారు బస్సు యాత్ర ద్వారా జనాల్లోకి వెళుతున్నారండి. మళ్ళీ పాత kcr గారిని చూస్తున్నావా అనిపిస్తుంది. కొన్ని రోజులు కాస్త మౌనంగా ఉన్నప్పటికీ జూలు విదిలించుకున్న సింహంలా బయట తిరుగుతున్నారు ఆయన. ఏం చెప్తారు?
ఇప్పటికైనా కూడా నాటువంటి వాళ్ళకు నాకు వ్యక్తిగతంగా ప్లస్ మిగతా విషయాలలో కూడా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇప్పటికైనా కూడా kcr కు ప్రజలు గుర్తుకొచ్చారు. రాజకీయ నాయకులు లేదా ప్రజానాయకులు అనేవాళ్ళు ప్రజలలోనే ఉండాలి. ఫామ్ హౌజులలోనో లేకపోతే ప్రగతి భవన్లో ఉంటే అధికారం పోతుందన్న జ్ఞానోదయం అయింది కాబట్టి kcr గారు మళ్ళీ, అంటే మనం ఒక తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఎక్కడ పొడగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని. ఇప్పుడు kcr గారు మళ్ళీ జనాలకు వస్తున్నాడంటే అర్థం ఏంటంటే, రాజకీయాలు ఎప్పుడు కూడా ప్రజల చేతిలో ఉంటాయి, ప్రజలే శాసించే శక్తి ప్రజలకే ఉంటుంది. కాబట్టి ప్రజలను కాదని ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఈ ఏమి చేయలేరు. కాబట్టి ఇవాళ ఇంత ఎండలలో వేడిలో ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా kcr గారు బస్సు యాత్ర చేస్తూ జనాలు ఎందుకు తిరుగుతున్నారంటే కనీసం ఈ పార్లమెంటరీ ఎన్నికలలో కొన్ని స్థానాలన్నా గెలుచుకొని మళ్ళీ BRS యొక్క పార్టీ తన యొక్క ప్రతిష్ట ఇవి రెండు కూడా కొంత మేరకు మెరుగుపరుచుకోవాలి కాబట్టి ఆ దానికోసం ఆయన పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాడు. ఆ కృషిని జనాలు ఏ విధంగా తీసుకుంటారు, రాబోయే ఎన్నికలలో బీఆర్ఎస్కు ఎంత శాతం ఓటు వస్తుంది, ఎన్ని సీట్లు వస్తాయో దాన్ని బట్టి ఆయన కృషి ఏ విధంగా ఉన్నదనేది తెలుస్తుంది.
ఖచ్చితంగా పన్నెండు సీట్లు అయితే గెలుస్తామంటూ BRS వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారండి. ఇప్పుడున్న సర్వేస్ ప్రకారం లేకపోతే ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం మీరేం చెప్తారు?
ఇప్పుడు చూడండి, ఈ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే మన రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా kcr గారు కానీ, హరీష్ రావు గారు కానీ, ఈవెన్ కేటీఆర్ గారు కానీ పదే పదే ఒకటే అన్నారు, మాకు వంద సీట్ల కన్నా తక్కువ రావు, వంద సీట్లు వస్తాయి అని చెప్పడం జరిగింది. అప్పుడే మనం చెప్పినాం, ఇటువంటి మాటలు ప్రజలకు సంబంధం లేకుండా జరుగుతాయి. పన్నెండు సీట్లు కాదు కదా, నా ఉద్దేశంలో రెండు సీట్లు వచ్చినా కూడా BRS ఒక విధంగా ఆ పార్టీని బతికించుకున్నట్టు అవుతుంది. రెండు సీట్లు సంపాదించుకున్నా కూడా kcr గెలిచినట్టు అవుతుంది కావచ్చు. పన్నెండు కాదు, రెండు సీట్లు వచ్చినా కూడా వాళ్ళు సంతోషపడాలి.
సో ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో అవి kcr గారు, కేటీఆర్ గారు చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, ట్వీట్లు కావచ్చు, తెలంగాణలో పెద్ద చర్చనీయాంశం అయ్యాయనే చెప్పొచ్చు. kcr గారు ఏదో మాట్లాడారు, సో ఈసీ దానికి నలభై ఎనిమిది గంటల పాటు కాస్త పనిష్మెంట్ లాగా ఇచ్చారని అనుకోవచ్చు, ఇవ్వడం జరిగింది.
ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది.
అయితే kcr గారికి అయితే పన్నె నలభై ఎనిమిది గంటలు ఒక పనిష్మెంట్ లాగా ఇచ్చారు. బట్ రేవంత్ రెడ్డి గారు అంటున్న మాటలకు సంబంధం ఏంటి, ఈసీ ఎందుకు స్పందించట్లేదు అంటున్నారు కేటీఆర్ గారు. ముఖ్యంగా ఈ మాటల దాడికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఎలక్షన్ కమిషను కోడ్ను ఉల్లంఘించిండ్రు అని ఎలక్షన్ కమిషన్ భావించింది కాబట్టి దానిలో ఒక డిసిప్లిన్ నెలకొల్పడం కోసం, ఎలక్షన్ కోడ్ను స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఎలక్షన్ కమిషన్ నలభై ఎనిమిది గంటలు kcr గారిని ఎలక్షన్లలో పాల్గొనకుండా చేయడం జరిగింది. ఇది దాదాపుగా ఈ వాటితో మన నిన్న అయిపోయినట్టున్నది. ఈ రోజు నుంచి మళ్ళీ ఆయన మళ్ళీ ఎలక్షన్లో యథావిధిగా తిరగడానికి అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ కేటీఆర్ కానీ, kcr గారు కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి గారు కానీ, అటు కేంద్రంలో ఉన్న మోడీ గారు కానీ, అమిత్ షా, వీళ్ళందరూ ఏం మాట్లాడినా ఏం చేసినా రకరకాల ఏది మాటల తూటాలు పేల్చినా లేకపోతే రకరకాల వ్యూహాలు పన్నినా అంతిమంగా ఏంటంటే కేంద్రంలో ఎన్ని ఎంపీ సీట్లు అధికంగా సంపాదించుకోవాలి, bjp కి ఏమున్నది అధికారాన్ని నిలబెట్టుకోవాలి, పెద్ద ఎత్తున మెజారిటీతో రావాలని bjp కి ఉన్నది. ప్రతిపక్ష పార్టీలకు ఏమున్నదంటే ఏదో విధంగా ఈసారన్నా మూడోసారన్నా మనం అధికారాన్ని చేయి తీసుకోకపోతే మన పరిస్థితి ఇంకా బలహీన పడిపోతుందని ప్రతిపక్షాలకు కూడా ఉన్నది. తర్వాత రెండోది ఏంటంటే ఆ మధ్యన bjp వాళ్ళు చేస్తున్న ప్రకటనలు, మేము మళ్ళీ నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తాము, లేకపోతే ఇంకా చాలా విషయాలలో కానీ మార్పులు తీసుకొస్తామని మాట్లాడుతున్న విషయాలను కానీ, రిజర్వేషన్లో వస్తున్న రకరకాల ఏవైతే కామెంట్స్ అభిప్రాయాలు కానీ ఇవన్నీ కూడా ప్రజలలో కొంత ఆలోచన ఆలోచన రేకెత్తించడం, రకరకాల విషయాలలో ప్రజలు కూడా మేధావులు కూడా కొంత పాల్గొనడం జరుగుతున్నది. ఈసారి ఎలక్షన్లలో కూడా కొంత వాడి వేడి అన్నది ఇంకా రాబోయే ఇంకా నాలుగు విడతల ఎలక్షన్స్ ఉన్నాయి, రెండు విడతలు అయిపోయినాయి, ఇంకా నాలుగు విడతలు ఉన్నాయి. ఈ నాలుగు విడతల ఎలక్షన్స్లో ఇంకా వేడి వాడి ఇంకా బాగా పెరిగే అవకాశం ఉన్నది.